అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి ఇష్టమైనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారికి రెండు అతిపెద్ద కోరికలు అనేది తీరబోతున్నాయి. సింహరాశి వారు ఒక స్త్రీ వల్ల కుబేరులు కాబోతున్నారు. ఏ రాశి స్త్రీ వల్ల వాళ్ళు కుబేరులు అవుతారనేది తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. ఎటువంటి జ్యోతిష్య పరిష్కారాలకైనా పైన గురువు గారికి కాల్ చేయండి. స్త్రీ వశీకరణ, గుప్త నిధులు తీయబడును. ఏ సమస్యకైనా 100కి 100% పరిష్కారం చూపగలరు. సింహరాశి వారికి ఎన్నో ఏళ్ళగా అనేక రకాలైన అదృష్టాలు దురదృష్టాలు కలిసి వస్తూనే ఉన్నాయి. కొన్ని సమయాల్లో అదృష్టం, కొన్ని సమయాల్లో దురదృష్టం కలిసి వస్తుంది. కానీ నిరంతరం మీకు అదృష్టం ఉండాలి అంటే గనక ఈ రాశి స్త్రీ మీ జీవితంలో ఉన్నట్టు గనక విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. మరి ఏ స్త్రీ అనేది తెలుసుకుందాం. మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీ గనక మీకు భార్యగాను లేదా మీ రక్త సంబంధంలో స్త్రీ గనక ఉన్నట్లయితే మీకు విపరీతమైన ధనలాభం కలుగుతుంది, వారు మీ జీవితంలో ఉన్నట్టు అయితే. మరి సింహరాశి వారికి రెండు అతిపెద్ద కోరికలు తీరబోతున్నాయి. ఏమిటా కోరికలు అంటే, మొదటిది, సింహరాశి వారికి ఎన్నో ఏళ్ళగా ఎన్నో పెద్ద పెద్ద కోరికలు, పెద్ద పెద్ద ఆశయాలు ఎన్నో పరంగా వారు అనుకుంటూనే ఉన్నారు. దాంట్లో వాళ్ళకి తీరబోయే అతిపెద్ద కోరిక ఏమిటంటే గృహం. సింహరాశి వారికి ఎన్నో ఏళ్ళగా గృహాలు లేక అద్దెళ్ళల్లో ఉంటూ ఎంతో పెద్ద పెద్ద పనులు చేసి లాభాలు గటిద్దామని చూస్తున్న ప్రతిసారి వాళ్ళకి లాభాలు దక్కక ఉన్న స్థాయి దిగిపోతూ వస్తున్నారు ఈ రాశివారు. ఈ సంవత్సరంలో సింహరాశి వారికి తీరబోయే రెండు పెద్ద కోరికల్లో మొదటి కోరిక గృహం అనేది వాళ్ళకి కలిగి అన్నిటి పరంగా తీరే అవకాశం కనబడుతుంది. రెండో కోరిక ఏమిటంటే, పెళ్లి కాక ఇబ్బంది పడుతున్న సింహరాశి వారికి ఈ సంవత్సరంలో పెళ్లి జరిగి వారు కోరుకున్న స్త్రీ వారి జీవితంలోకి రాబోతుంది. ఆ స్త్రీ వల్ల వారు కుబేరులు కాబోతున్నారు. వారు అష్టైశ్వర్యాలతో ఉండి అన్ని రకములుగా పెద్ద స్థాయిలో ఆర్థికంగా ఒక శక్తిలాగా మారే అవకాశం కనబడుతుంది.